అందరికీ నమస్కారం. భక్తివాణి ఛానల్కి స్వాగతం. ఈరోజు 2025 ఆగస్టు 23 శనివారం. కర్కాటక రాశి వారికి ఈరోజు గ్రహస్థితులు ఏం సూచిస్తున్నాయి, మీ వ్యక్తిత్వం, మానసిక స్థితి, గుణగణాలు, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం, వ్యాపారం, విద్య, ఈ అన్ని అంశాలపై స్పష్టమైన జ్యోతిష్య విశ్లేషణ ఈ వీడియోలో మీకు అందిస్తున్నాం. కాబట్టి వీడియో చివరి వరకు తప్పక చూడండి. అలాగే కామెంట్లో ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో సానుకూలమైన శక్తులు చేరుతాయి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు కర్కాటక రాశి వారికి ఉద్యోగ రంగంలో మంచి అవకాశాలు వస్తాయి. సహచరుల సహకారం లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. కొత్త బాధ్యతలు మీపై పడవచ్చు, కానీ వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారులైతే కొత్త కాంట్రాక్టులు కుదురుతాయి. వాణిజ్య రంగంలో లాభాలు పొందుతారు. విదేశీ సంబంధాల వలన వ్యాపారం విస్తరించే అవకాశం ఉంటుంది. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఈరోజు కర్కాటక రాశి వారికి ఆర్థిక స్థితి బలపడుతుంది. పాత బాకీలు సర్దుబాటు అవుతాయి. కొత్త ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. పెట్టుబడులు పెడితే లాభం వస్తుంది. కుటుంబ అవసరాల కోసం ఖర్చు పెరిగినా కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆస్తి, భూమి సంబంధిత లావాదేవీలలో లాభాలు ఉండవచ్చు. కర్కాటక రాశి వారు సున్నితమైన మనస్తత్వం కలవారు. ఈరోజు మీరు దయ, కరుణతో వ్యవహరిస్తారు. కుటుంబం పట్ల ప్రేమ పెరుగుతుంది. సృజనాత్మకత, కళాత్మకత ప్రతిభ బయటపడుతుంది. అయితే కొన్నిసార్లు భావోద్వేగం ఎక్కువ అవడం వల్ల నిర్ణయాల్లో తప్పులు చేయవచ్చు. సహనంతో వ్యవహరిస్తే విజయాలు సాధిస్తారు. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లల విజయాలు గర్వంగా అనిపిస్తాయి. కుటుంబంలో కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. బంధువులు, స్నేహితులతో సమావేశాలు ఉంటాయి. గృహంలో శాంతి వాతావరణం నెలకొంటుంది. ఇక ప్రేమ మరియు దాంపత్య జీవితంకి వస్తే ప్రేమ జీవితంలో కర్కాటక రాశి వారికి ఈరోజు మధురమైన సమయం. ప్రేమికుల మధ్య బంధం బలపడుతుంది. కొత్త పరిచయాలు ప్రేమలోకి మారవచ్చు. దాంపత్య జీవితంలో అనుబంధం పెరుగుతుంది. భాగస్వామితో మంచి అర్థం చేసుకోవడం జరుగుతుంది. చిన్నపాటి వాదనలు వచ్చినా అవి త్వరగా పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు ఈరోజు అనుకూలమైన ఫలితాలు. చదువులో శ్రద్ధ పెరుగుతుంది. ఉపాధ్యాయుల సహకారం లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి ఫలితాలు వస్తాయి. టెక్నాలజీ, సైన్స్, ఆర్ట్స్ రంగాల్లో ఉన్న వారికి ప్రోత్సాహంగా లభిస్తుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా ఈరోజు సాధారణంగా ఉంటుంది. అలసట, తలనొప్పి రావచ్చు. ఆహారంలో జాగ్రత్త అవసరం. వ్యాయామం, ధ్యానం చేస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. పాత వ్యాధులు ఉన్నవారు వైద్య సలహా తీసుకోవాలి. ఒత్తిడిని తగ్గించుకోవాలి. తగినంత విశ్రాంతి తీసుకుంటే ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఇంకా ప్రయాణాల విషయానికి వస్తే కర్కాటక రాశి వారికి ఈరోజు ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు లాభదాయకమవుతాయి. కుటుంబంతో కలిసి విహారయాత్ర చేసే అవకాశం ఈరోజు గోచరిస్తుంది. ఆధ్యాత్మిక యాత్రలకు కూడా సమయం మంచిది. ప్రయాణాల్లో ఆనందం, శాంతి లభిస్తుంది. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం.
ఆధ్యాత్మికత వైపు కర్కాటక రాశి వారికి ఆకర్షణ పెరుగుతుంది. దేవాలయ దర్శనం చేయాలని కోరిక కలుగుతుంది. మంత్రజపం, హోమం, పూజలలో పాల్గొంటే మానసిక శాంతి లభిస్తుంది. ధ్యానం చేయడం వలన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం పొందుతారు. కర్కాటక రాశి వారు చంద్రగ్రహానికి సంబంధించిన పూజలు చేయడం శ్రేయస్కరం. సోమవారం రోజున పాలు అన్నదానం చేయడం శుభప్రదం. ఇదే ఈరోజు కర్కాటక రాశి వారి ఫలాలు. ఈ విశ్లేషణ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని రోజువారీ రాశి ఫలాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా భక్తివాణి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో తప్పకుండా ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో శుభశక్తులు చేరుతాయి. ధన్యవాదాలు. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.